Praise the Lord. అందరికీ వందనాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన వారము, నూతన వీక్, సోమవార దినాన్ని ప్రభు ఇచ్చినందుకు మనం ఎంతైనా స్తుతించాలి. గడిచిన వారమంతా ఆయన రెక్కల నీడలో కాచి కాపాడి భద్రపరిచి మరి ఈ నూతన వారంలో ప్రభు ప్రవేశపెట్టాడు. ఈ నూతన వారమంతా దేవుని కరుణా కటాక్షములు, కృపాక్షేమములు మీ వెంట, మనందరి వెంట సమృద్ధిగా ఉండి నడిపించాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు తెసలోనికలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ మొదటి పత్రిక 5వ అధ్యాయము, తెసలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. 16 నుంచి 18 వరకు కలిసిన భాగాన్ని చదువుకుందాం. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, పరిశుద్ధాత్మదేవుడ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని పిల్లలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన దినచర్యలోను, మన ప్రయాణాలలోను, సమస్త విధి విధానాలలో మనం చేయవలసిన పని ఏమిటయ్యా అంటే, మరి దేవుని విషయములో, దేవుని సన్నిధిలో దేవుని మాటలను ధ్యానం చేస్తూ దేవుడు మన పట్ల ఏం ఆశిస్తున్నాడో, మనము దైవ సంకల్పాన్ని ఎలాగా కొనసాగించాలో మనము అర్థం చేసుకుంటూ చేయవలసిన పని ఏమిటంటే, మనం అన్ని విషయంలో ఆనందంగా సంతోషంగా ఉండటానికి మనము ప్రతి క్షణము ప్రయత్నించాలి. ఆనందము, సంతోషము. పౌలు భక్తుడు తెసలోనికలో ఉన్న సంఘంతో చెబుతూ, ఓ తెసలోనికలారా, మీ పట్ల దేవుని చిత్తం ఏంటో తెలుసా? ఏంటి మీ పట్ల దేవుని చిత్తం అంటే, మీరు అన్ని విషయములలో కృతజ్ఞతలు చెల్లించాలి, దేవునికి సంతోషంగా ఉండాలి. ఎవరైతే కృతజ్ఞతలు చెల్లిస్తారో, ఎవరైతే సంతోషంగా ఉంటారో వారి పట్ల కొన్ని కార్యాలు జరుగుతాయి అని పౌలు భక్తుడు తెలియచేస్తూ ఏమని అంటున్నాడంటే, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము, మీ విషయంలో యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అంటూ ఏమంటాడంటే కింద ఆత్మను ఆర్పకుడి. ఏంటంట? ఆత్మను ఆర్పకుడి. ఆత్మను ఆర్పకుండా ఉండాలి అంటే సంతోషంగా ఉండాలి. ఆత్మ మన యొద్ద నుండి తొలగిపోకుండా ఉండాలంటే ఆనంద జీవితాన్ని జీవించాలి. ఆత్మ మనతో ఉండాలి అంటే మరి ఎక్కడ దేవుని చిత్తాన్ని మనము పక్కన పెట్టకుండా, దేవుని చిత్తం ఎరిగి పని చేయకుండా, మన స్వసిత్తము, సొంత చిత్తాన్ని అనుసారం, మన చిత్తానుసారంగా మనం నడుచుకుంటే దేవుడు పక్కనుంటాడు అని ఈ భావము. కాబట్టి దేవుని చిత్తం ఏమిటి అంటే అన్ని విషయాల్లో కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవునికి మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవలసినటువంటి అవసరము ఉన్నది. ఆ కిందకి వస్తే ఆత్మను ఆర్పకుడి అంటూ ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి. ఇవన్నీ జరుగుతాయి. ఏవి? ప్రవచించే విషయంలోనూ, కీడుకు దూరంగా ఉండే విషయంలోనూ, అన్ని విషయాలలో మనము దేవుడు మనలో ఉంటే మంచి చేయటానికి, మేలైన చేయటానికి, కీడుకు దూరంగా ఉండటానికి ఇవన్నీ మన జీవితంలో టకటక టకటక పరిశుద్ధాత్మదేవుడే జరిపిస్తాడు. ఎందుకంటే ఆయన మనలో ఉంటున్నాడు కాబట్టి, మనం ఆనందిస్తున్నాం కాబట్టి, ఆత్మను మనం ఆర్పకుండా ఆత్మని దీపం వెలిగించి ఉంచుతున్నాం కాబట్టి మనము ఈ విషయాల్లో మెలకువగా ఉంటాము అని పౌలు భక్తుడు వివరిస్తూ పైన 15వ వచనంలో కూడా చూస్తే అక్కడ ఏమని రాయబడిందో చూడండి ఒకసారి. ఎవడును కీడుకును ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూసుకొనుడి.
మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి అంట మూడో అంకేశారు అక్కడ. చూడండి, చిన్న అక్షరాల్లో మూడో అంకేసి మూల భాషలో మూడు అంకెలు ఏమిటంటే, మూల భాషలో మేలైన దానిని ఎంటాడుడి. మేలైన దానిని ఎంటాడండి. ఎవరు మేలైన దాన్ని ఎంటాడతారు అంటే ఇక్కడ యేసుక్రీస్తునందు ఉన్నవారు వాళ్ళు మాత్రమే ఎంటాడతారు అని పౌలు భక్తుడు వివరిస్తూ, ఇంకొంచెం మనము పిలిపి పత్రికలోకి వెళ్తే పిలిపి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనంలో కూడా తెలియచేస్తాడు. మెట్టుకు సహోదరులారా, ప్రభునందు ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి. అదే సంగతులను మీకు రాయుట నాకు కష్టమైనది కాదు, మీకు అదే క్షేమకరము. ఏది? ఆనందించటమే మీకు క్షేమాభివృద్ధి. మీ జీవితంలో మీరు అభివృద్ధి చెందుతారు. అదే కృపాక్షేమములు మీకు ఆయన కరుణా కటాక్షములు దేవుడు కుమరిస్తాడు. ఏది అంటే ఆనందించటము. మెట్టుకు సహోదరులారా, మెట్టుకు నా సహోదరులారా, ప్రభునందు ఆనందించుడి. అదే సంగతులు మీకు రాయుటకు నాకు కష్టమైనది కాదు. అదే సంగతులు రాయుటకు కష్టమైనది కాదు అంటూ అదే పిలిపి పత్రికలో 4వ అధ్యాయానికి వచ్చేసరికి 4వ అధ్యాయము ఆ 4వ వచనంలో పిలిపి పత్రికలో పిలిపి సంఘానికి చెబుతూ ఏమంటున్నారో చూడండి దైవజనాంగమా. పిలిపి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి. మీకు మరలా మరలా చెప్పుచున్నాను, ప్రభునందు ఆనందించండి. ప్రభు మీలో ఉన్నాడు, మీతో ఉన్నాడు, మీలో నిమగ్నమై ఉన్నాడు. మీరు ప్రభువుని ధరించుకున్నారు. ఎఫెసీ పత్రికలో పౌలు రాస్తాడు కదా, 4వ అధ్యాయము 22వ వచనము అనుకుంటాను. అక్కడ ఏమని రాస్తాడు అంటే, మరి మీరు మీ ప్రాచీన స్వభావం వదిలేసి నవీన స్వభావమును ధరించుకోండి అంటూ నవీన పురుషుని ధరించుకోండి అని పుట్టినోట్లు ఏమి చేయంటే, ఈ నవీన పురుషుని మీరు ధరించుకోండి. ఎవరు నవీన పురుషుడు అంటే Yesukreesthu ప్రభువారు. ఆ Yesukreesthu ప్రభువారిని మనం ఎప్పుడైతే ధరించుకుంటామో, ఎప్పుడైతే మన హృదయంలోకి ఆహ్వానిస్తామో, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడో, మన ద్వారా అద్భుత కార్యాలు, మనము క్షేమాభివృద్ధి చెందుతాము అని లేఖనములో పౌలు భక్తుడు వివరిస్తున్నాడు. పౌలు భక్తుడే కాదు దైవజనాంగమ, మరి ప్రవక్త అయినటువంటి హబక్కూకు రాసినటువంటి గ్రంథములో అక్కడ హబక్కూకు కూడా ఒక మాట చెబుతున్నాడు. ఏమిటి ఆ మాట అంటే, ఆ మాట 3వ అధ్యాయము, హబక్కూకు రాసినటువంటి గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము 18వ వచనము ఇలాగ రాయబడి ఉంది. అంజూరపు చెట్లు పోయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలీవ చెట్లు కాపు కాయకుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, పొలములో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను యెహోవా యందు ఆనందించెదను అంటూ ఎందుకు ఆనందిస్తాడు అంటే, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఆయన రక్షకుడైనందుకు, రక్షణకర్త అయినందుకు, ఆయన మనలో ఉన్నందుకు, ఆయన మనతో ఉన్నందుకు యేసుక్రీస్తుని బట్టి మీరు ఆనందించండి అని పౌలు చెప్పేది ఇక్కడ ప్రవక్త కూడా అంటాడు. దానివల్ల మేలేమిటి అంటే ప్రవక్త వివరిస్తున్నాడు, ప్రభువుకు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలము మీద ఆయన నన్ను నడిపించును. హల్లెలూయా. ఎందుకు అంటే నాకు ఈ లోకం మీద ఏమున్నా లేకపోయినా, పొలములో చేనిలో పైరు ఉన్నా లేకపోయినా, లేకపోతే పశువుల మందలు లేకపోయినా, గొర్రెల దొడ్డిలో గొర్రెలు లేకపోయినా, ఏమి ఉన్నా లేకున్నా యేసునందే ఆనందించెదను. హల్లెలూయా. ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు తోడు లేకున్నా యేసునందే ఆనందించదు, యేసులోనే ఆనందింతును అని భక్తుడు పాట పాడతాడు. తర్వాత దైవజన్ లేసన్న గారు కూడా పాట పాడారు. చేనిలోని పైరు చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చెలించనులే అంటాడు అని భక్తుడు పాట పాడుతున్నాడు. కనుక ప్రియ దైవజన్మ, మనము దేనికి చింతించకుండా క్రీస్తునందు మనం ఏం చేయాలి తెలుసా? ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసు క్రీస్తు యందు ఆయన చిత్తమై ఉన్నది అంటాడు. మళ్ళీ చదువుకుందాం మూలవాక్యము, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేయుడి.
ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సమాధానకర్తయగు దేవుడు మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవముయు శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితులుగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక. అది సంగతి. ఆయన కాపాడి భద్రపరిచి సమస్తాన్ని ఆయన స్వాధీనంలో ఉంచుకోవటానికి ఆయన చిత్తం ఏమైందంటే అన్ని విషయములు శోధనలోను, కష్టంలోను, బాధల్లోను, వ్యాధుల్లోను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న చిత్తమయ్యా, ఏది నా ముందు మీరు పెడితే మీరు చెప్పింది చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కృతజ్ఞతలు స్వామి. దేనికి నేను ఆయాసపడిపోను, దేనికి నేను ఇసుక్కోను, దేనికి నేను ఇబ్బంది పడను, మీరు చెప్పిందే చేస్తానయ్యా అని ఏ భక్తుడైతే, ఏ భక్తురాలైతే, దేవుని పిల్లలు ఎవరైతే ముందుకెళ్తారో వారి యందు దేవుని చిత్తము అది అని పౌలు భక్తుడు తెస్సలోనికలో ఉన్న సంఘానికి రాస్తూ ఈరోజు నీకు నాకు చెబుతున్నటువంటి శ్రేష్టమైన మాటలు. ఈ శ్రేష్టమైన మాటలు హృదయపూర్వకంగా ఆస్వాదించు, ఆహ్వానించు, నీ జీవితంలో ముందుకు కొనసాగు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమానమ్మకము కలిగిన యేసయ్య, వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము అయ్యా ప్రభువా అందరి హృదయాల్లో ముద్రించి ఫలింపు దయచేసి మహిమా ఘనత పొందమని దినదీవెన దినరక్షణ దయచేయండి. ఈ వారమంతా నీ బిడ్డలు ప్రయాణం చేస్తున్నప్పుడు అయా దినచర్యలోను అన్ని విషయాలలో మీ సన్నిధి తోడుగా ఉండి నడిపించి కాచి కాపాడి మహిమ పొందమని చిన్మను మీ పాసానికి చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.